ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి సరిగ్గా గుర్తుపెట్టుకో, ఈ డిసెంబర్ నెలలోనే నీ కోరిక, నీ అతిపెద్ద కోరిక నెరవేరబోతుందమ్మా. ఇది నీ Sai ఇస్తున్న సత్యవాక్కు. నువ్వు ఏం చేయాలో, ఎప్పుడు ఎలా ఉండాలో అన్నీ కూడా నేను చెబుతాను. నేను చెప్పినట్లుగా నువ్వు చేశావంటే నీ జీవితం అతి కొద్ది రోజుల్లోనే మారుతుంది. అతి కొద్ది రోజులలోనే నీ జీవితం అత్యద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది. అవును బిడ్డ, నువ్వు ఏ కోరికైతే తీరాలి అని ఎదురు చూస్తున్నావో అది ఈ నెల పూర్తయ్యేలోపే జరగబోతుంది. నమ్మకంతో విను, హాయిగా ఉంటావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు? అలానే మనలో చాలామంది కూడా ఒక తీరని కోరిక అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండే ఉంటుంది కదా. మరి అది ఈ నెలలోనే తీరబోతుంది అని చెప్పి బాబాగారు మనకి చెప్పారనమాట. అది చెప్పారు. అలానే బాబాగారు ఈ సత్యవాకు నీకోసమే బిడ్డ, వదులుకోకు అని అంటున్నారు. అంటే ఖచ్చితంగా ఇది జరిగే తీరుతుందన్నమాట. కాస్త అటు ఇటుగా అయినా సరే తప్పకుండా జరుగుతుంది ఫ్రెండ్స్. నమ్మకంతో విన్నారు అంటే ఖచ్చితంగా బాబాగారు అంతా మంచిగా చేస్తారు. మరి బాబాగారు మన కోసంగా తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటి, అసలు ఆ అతిపెద్ద వార్త ఏంటో మనం స్వయంగా ఇవన్నీ కూడా మన Sai తండ్రి మాటల్లోనే తెలుసుకుందామా? చూడు బిడ్డా, ఇక నీ జీవితం మారబోతుంది. నీ అతి అతిపెద్ద కోరిక నెరవేరబోతుందమ్మా. ఇక భయపడకు, కంగారు పడకు. కాస్త నమ్మకంతో నువ్వు నీ Sai తండ్రిని నమ్మావు కదా. ఇక నీకెందుకు చెప్పు దిగులు, ఇక నీకెందుకు చెప్పు భయం చెప్పు. నేను చెప్పినట్లుగానే ఈ నెల పూర్తయ్యేలోపే నీ అతిపెద్ద కోరిక నెరవేరబోతుందమ్మా. ఏదైతే నువ్వు జరగలేదు జరగలేదు అని అనుకుంటున్నావో అది ఖచ్చితంగా నెరవేరబోతుంది. అలానే నువ్వు ఏదైతే నేను పోగొట్టుకున్నానేమో, అది నా నుంచి దూరం అయిపోయిందేమో అని నువ్వు బాధపడుతున్న విషయాన్ని ఏదీ కూడా నీ నుంచి వెళ్ళిపోదు తల్లి. అన్నీ నీతోనే ఉంటాయి. కొన్ని కొన్నిటిని నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయని గట్టిగా పట్టుకొని కూర్చున్నావు కదా. ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది బిడ్డ. నువ్వు అంత గట్టిగా పట్టుకున్నంత మాత్రాన నీకు రావాల్సింది నీకు రాకుండా ఉంటుందా? నీ నుంచి వెళ్ళాల్సింది వెళ్లకుండా ఉంటుందా చెప్పు.
అన్నీ మారుతాయమ్మా. నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా వెళ్ళాల్సిన సమయానికి అన్నీ వెళ్తాయి, రావాల్సిన సమయానికి అన్నీ నీ దగ్గరికి వస్తాయి. అవును బిడ్డ, నువ్వు వదిలేస్తే అది ఎక్కడ జారిపోతుందో అని అనుక్షణం భయపడుతున్నావా? అలా ఏం జరగదమ్మా. నువ్వు వదిలేస్తే అది ఎక్కడికి పోదు. నీకైనది నిన్ను వదిలి ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళదు. అలానే నీదైనది నువ్వు వదిలేసినా కానీ ఎక్కడికి వెళ్ళదు, నీతోనే ఉంటుంది బిడ్డ. అలాంటప్పుడు నువ్వు వదిలేస్తే ఏం చేయాలో తెలుసా? నీలోని ఈ భయం, ఈ గందరగోళం, ఈ ఆవేదన, ఈ దిగులు, అలానే నీలో ఉన్న భయం అన్నీ కూడా పూర్తిగా వదిలేసేయమ్మా. ముందు నువ్వు ఇవన్నీ వదిలేసినప్పుడే నీకు కావాల్సింది, నువ్వు కోరింది నీకు వస్తుంది. ఎక్కడ పోగొట్టుకుంటావేమో అని భయంలో ఉన్నావు కదా, ముందు దాన్ని విడిచిపెట్టు. నీకైనవి ఖచ్చితంగా నీ ముందుకు వస్తాయి. బిడ్డా, నువ్వు పోగొట్టుకున్నవన్నీ ఇక చాలమ్మా. ఇక నీకంటూ మిగిలింది ఏంటి అంటే అన్నీ నీకు దక్కబోతున్నాయి. అవును, నీకు దక్కాల్సినవి మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు నీ జీవితంలో పోగొట్టుకున్నది, కోల్పోయినవి ఇక చాలు. ఇకపై అన్నీ నీకు వస్తూనే ఉంటాయి. ఏదీ కూడా ఎక్కువగా పెరిగే కాలమే. అది విలువైన డబ్బైనా, సంపదైనా, బంధువులైనా, ఇలా ఏదైనా సరే నీ నుంచి ఎవ్వరూ వెళ్ళిపోరు. అంచెలంచెలుగా అన్నీ పెరుగుతూ ఉంటాయి. అలానే నీ దగ్గర నుంచి ఏదీ పోదు. నిజమా బాబా అంటున్నావా? నీకు ముందే చెప్పాను కదా, ఇది నా సత్యవాక్కు, మాట ఇస్తున్నాను, ఏదీ నీ నుంచి పోదు. అసలు బిడ్డా, ఇప్పుడు నీలో ఉన్న గందరగోళానికి, భయానికి కారణం ఏంటో తెలుసా? ఇతరులు నీపై నిందలు మోపుతున్నారు, అనరాని మాటలు అంటున్నారు. అసలు నువ్వు ఏమాత్రం చేయని తప్పుకి నిన్ను నిందిస్తున్నారు కదా. నేను అసలు ఈ మాట అనలేదు, ఈ పని చేయలేదు అని నువ్వు ఎంతలా వాళ్ళకి చెబుతూ ఉన్నా సరే పట్టించుకోకుండా వాళ్ళు నిందిస్తూనే ఉన్నారు. అవన్నీ నాకు తెలుసమ్మా. నిన్ను ఏదోలా వాళ్ళు దోషిగా నిలబెట్టాలని చూస్తూనే ఉన్నారు. ఏదో ఒక మాటలతో నిన్ను ఆడిపోసుకుంటున్నారు. దానివల్ల నువ్వు ఎంతగానో కృంగిపోతున్నావు కదా. అసలు నేను ఈ పని చేయలేదు అని నిరూపించుకోవాలని నువ్వు Sai శక్తులా కృషి చేస్తున్నావు.
ఎవ్వరూ కూడా నిన్ను పట్టించుకోవడం లేదు. నాకు ఏ పాపం తెలియదు అని ఎంతమందిని నువ్వు బ్రతిమాలుతున్నావో నాకు తెలుసు. అయినా సరే వాళ్ళు నిన్ను కనికరించడం లేదు, నమ్మటం లేదు. ఎలా అయినా సరే ఇది నేను చేయలేదు అని నిరూపించుకోవాలని పలు రకాలుగా నువ్వు పోరాడుతూ కష్టపడుతూ ఉన్నావు కదా బిడ్డా. అలాంటి నీకు ఒక్క విషయం చెప్పనా? నువ్వు చేయని తప్పుకి, చేయని విషయానికి వాళ్ళ దగ్గర నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అలా నిరూపించుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నావు. అలానే నీ ఆలోచన అంతా ఆ విషయంపై నిమగ్నమై ఉండటం వల్లే నువ్వు చేసే పనంతా ఆలస్యమవుతుంది. దానివల్ల నువ్వు ఏదీ చేయలేక నీ మనసులో ఒకటే ఆలోచన పెట్టుకుని ఉన్నావు. దీనివల్లనే నీ ఎదుగుదల దెబ్బతింటుంది. గుర్తుపెట్టుకో అమ్మా, ఎప్పుడూ కూడా నువ్వు ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిజాయితీగా ఉన్నావన్న విషయం నాకు తెలుసు, నీకు తెలుసు. మరి ఇంకొకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం నీకేంటి? అంత దుస్థితి నా బిడ్డకి అస్సలు పట్టలేదు. నీ గురించి నేను అన్నీ తెలుసమ్మా, అన్నీ తెలుసుకున్నాను కనుకే నిన్ను నా బిడ్డగా చేసుకున్నాను. ఎవరికో నిరూపించుకోవాలని నువ్వు శ్రమపడాల్సిన అవసరం లేదు. నీ మంచి గురించి, నీ మంచి మనసు గురించి అందరికీ తెలిసేలా చేసే బాధ్యత నాది. నీ నిజాయితీ గురించి, ధర్మ పద్ధతి గురించి అంతా నేను అందరికీ తెలిసేలా చేస్తాను. ఏదో ఒకరోజు ఖచ్చితంగా వాళ్ళు వారు చేసిన తప్పు తెలుసుకొని నీ దగ్గరకు క్షమాపణ కోరడానికి వస్తారు, నిన్ను అర్థం చేసుకుంటారు. ఇకపై నువ్వు నిరుత్సాహంగా కూర్చొని ఉండకు. లే, ఉత్సాహంగా ముందుకు వెళ్ళు, సంతోషంగా ఆనందంగా ముందుకు వెళ్ళమ్మా. నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది తల్లి, మారుతుంది అని నేను మాటిస్తున్నాను. భయపడకుండా ముందుకు వెళ్ళు. నీకు ఏ పని తోచడం లేదా, చేయాలనిపించడం లేదా? అనవసరమైన ఆలోచనలు చేయకుండా లేచి నా దగ్గరికి వచ్చేసేయ్. నన్ను దర్శించుకొని నా ముందు కూర్చొని తదేకంగా నన్నే చూస్తూ ఉండు. నీకు ఏం చేయాలో ఒక మంచి ఆలోచన వస్తుంది, ప్రశాంతత దొరుకుతుంది. ఇక ఆ ప్రశాంతతలోనే మంచి ఆలోచన నీకు వచ్చేస్తుంది. ఇక అప్పుడు నువ్వు చేయాల్సిన పనులన్నీ నీకు గుర్తొస్తాయి. అందుకేనమ్మా ముందు నీ మనసులో ఉన్న గందరగోళం అన్నీ కూడా బయట పంపించేసే. అప్పుడు కాస్తైన మనసు అనేది కుదుట పడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది.
నీలో ఉన్న అసహనం, అలానే నిరుత్సాహం, భయం అన్నిటినీ వదిలిపెట్టు. ఉత్సాహంగా లేసిరా. నీకు కావలసిన ప్రతీదీ నన్ను కోరుతున్నావు కదా. నీ సాయిపై నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను. అలా కాకుండా నువ్వు ఏదైతే కోరుకున్నావో అదంతా కూడా నీకు అందిస్తాను. ఎప్పుడూ దిగాలుగా కూర్చొని ఉండకమ్మా. నీలో ఉత్సాహాన్ని రేకెత్తించు. నీ జీవితాన్ని మార్చుకో. గెలుపు అనే బాటలో నిన్ను నడిపించబోతున్నాను. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు భయం చెప్పు? ఇవన్నీ సత్యవాకులు తల్లి, అస్సలు విడిచిపెట్టకు. నీ తండ్రిని నమ్ముకున్న వాళ్ళు ఓడిపోయినట్లు చరిత్రలోనే లేదు. అలాంటిది అనుక్షణం నన్నే స్మరిస్తూ నన్నే దైవంగా భావిస్తున్న నీకు ఎలా చెయ్యి వదులుతాను, ఎలా అన్యాయం చేస్తాను చెప్పు? అన్నిటినీ అందిస్తాను. నీకు ఎవరు ఉన్నా లేకపోయినా నీ తండ్రి ఎప్పుడూ ఉంటారు. ఒక బంధువుగా, శ్రేయోభిలాషిగా, గురువుగా, తండ్రిగా, స్నేహితుడిగా, నీ అన్నదమ్ములుగా ఎప్పుడూ కూడా నేను నీతోనే ఉంటాను. నువ్వు ఎలా తలిస్తే అలా కనిపిస్తాను, ఎలా పిలిస్తే అలానే పలుకుతాను. ఇక నీకు ఎవ్వరూ లేరు అన్న భావన నీకు లేకుండా నీ మనసుకి ప్రశాంతత ఇస్తాను. అవును బిడ్డ, రా తల్లి, ఇలా రా, నీ Sai ఆలయానికి రా, నీకు ప్రశాంతత దొరుకుతుంది. నీకోసం నా ఆలయ తలుపులు ఎప్పుడూ కూడా తెరిచే ఉంటాయమ్మా. బిడ్డా, ఒక్కటి చెప్పు, నన్ను ప్రార్థిస్తున్నప్పుడు, నా నామం స్మరిస్తున్నప్పుడు నీకు కన్నీరు ఆగకుండా ఎందుకు వస్తున్నాయి? అంత దుఃఖం నీ మనసులో ఏముంది? ఆ దుఃఖాన్నంతా బయటపడేసే, ఆ దుఃఖాన్నంతా నువ్వు తుడిచి పారేసే. ఎందుకంటే చెప్పాను కదా, ఈ డిసెంబర్ నెలలోనే నీకు కావలసిన అదృష్టం, నువ్వు కోరుకుంటున్న శుభవార్త నీ దగ్గరకు రాబోతుంది. నువ్వు ఎన్నో రోజుల నుంచి కోరుకుంటున్న విషయం నీకు ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఆ సంతోషం కోసం హాయిగా ఆనందంగా ఎదురు చూస్తూ ఉండు. ఏమాత్రం దిగులు పడకు బిడ్డా. అసలు నీలో ఉన్న బలమేంటో, నీ శక్తి ఏంటో అస్సలు నీకు తెలియడం లేదు. ఆ బలాన్ని కాస్త నువ్వు బయటికి పంపావంటే అన్నీ నువ్వు కోరుకున్నవన్నీ నువ్వు దక్కించుకుంటావు. ముందు నీలో ఉన్న భయాన్ని వదిలేసే. అతి త్వరలోనే నీ గురించి అందరికీ తెలుస్తుంది. అందరూ నీ గురించి తెలుసుకునేలా మంచి అవకాశాలు అలానే సందర్భాలు కూడా వస్తాయి.
తప్పకుండా నీ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారమ్మా. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. నేను చెప్పినట్లుగానే ఈ నెల ముగిసేలోపే నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది. ఇక భయపడకుండా ఉండు. నువ్వు సాధారణ వ్యక్తివి కాదు, Sai శక్తి తోడే ఉన్న దివ్య రూపం నీది. ఇక నువ్వు భయపడకు, సంతోషంగా ఉండు. నీ పని నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్ళు చాలు. మిగతావన్నీ కూడా నీ Sai తండ్రి జరిపించే తీరుతారు. కొండంత అండగా నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు? హాయిగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.